తీసుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఉన్నాయి ఏంటని మళ్ళీ వీడియో తీసి పెడతలేదు ఎవరు అన్నారు.
రాంబాబు dairyfarm దగ్గర తీసుకున్నాను. నా నా రాజా అన్న అనేసి చెప్పిన పాలు కూడా ఇస్తున్నాయి. మన క్లైమేట్ కూడా బాగా సెట్ అయ్యాయి. మేత తినడం కానీ దాన తినడం కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
అండి ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మా dairyfarm పేరు వచ్చి రాంబ dairyfarm, అందరికీ తెలిసిందే. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటరపల్లి గ్రామం అండి మాది. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ విషయం కూడా చెప్తున్నాను. ఒకటి రెండు మూడు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇవ్వాలా, ఐదు వేలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి ఎక్కడైనా సరే. అలాగే haryana దగ్గర కర్నాల నుంచి వచ్చింది లోడు. మొన్న పది రోజులు అవుతుంది మేము వీడియో పెట్టి, ఆ సరుకు అంతా అయిపోయింది. మళ్ళీ కొత్త స్టాక్ దింపాం. మూడు బళ్ళు వచ్చినాయండి. ఇంచుమించు నలభై ఐదు సాల్తీలు ఉన్నాయి. అన్నీ కూడా రోజు మీద పదహారు లీటర్ల నుంచి పద్దెనిమిది, పద్నాలుగు, పన్నెండు ఆ రేంజ్లు ఇచ్చేవన్నీ ఉన్నాయండి. హై క్వాలిటీ ఉన్నాయి అన్నీ కూడా. మొత్తం కర్ణాల సరుకే. మనం పెట్టిన వీడియోలో ఒకటి కూడా ఉండదు. ఒక బూరిగే తప్పించి ఆ బూరిగే ఫుల్గా ముగ్గిపోయింది, ఇప్పుడు రెడీగా ఉంది. అది కూడా దాని కెపాసిటీ కూడా పద్నాలుగు లీటర్లు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైట్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే మొన్న వీడియోలో ఒక కామెంట్ పెట్టారు ఏంటంటే, ప్రతి కస్టమర్ గురించి తీసుకున్న వాళ్ళ గురించి పెడుతున్నారు కానీ తీసుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఉన్నాయి ఏంటని మళ్ళీ వీడియో తీసి పెడతలేదు ఎవరు అన్నారు. అది వీడియో ఇప్పుడు పెడతాం జరుగుతుంది. మొన్న వీడియోలో ఎవరైతే బర్రెలు తీసుకున్నారో అదే పర్సన్తో మళ్ళీ ఆ బర్రెలు ఎలా ఉన్నాయని వీడియో తీయించి మళ్ళీ తనే పంపాడు. ఆ కామెంట్ చూసి ఈ వీడియో పెట్టన్నా అందరికీ, ఎందుకంటే క్లైమేట్కి అన్నిటికీ సెట్ అవుతుంది ప్రతి గది కూడా. చాలా మంది క్లైమేట్ సెట్ అవ్వని భయపడుతున్నారు, అందుకని నేను వీడియో తీసి పెడుతున్నాను. ఇది అందరికీ అలౌ చేయండి అని చెప్పి కడప కడప సరౌండింగ్లో కడప జిల్లాకు సంబంధించిన అతను మళ్ళీ పెట్టాడు నాకు. మళ్ళీ మొన్న అయితే ఏ వీడియోలో మాట్లాడిన పర్సన్ ఉన్నాడో అదే అదే పర్సన్ మళ్ళీ ఇప్పుడు వీడియో తీసి పెట్టాడు. ఈ వీడియోలో తన మాటలు ఉంటాయి, తన మాటలో వినండి.
నమస్తే అన్న, నా పేరు అమర్నాథ్. మాది అనంతపురం జిల్లా పామిడి మండలము. నేను పోయిన నెల ముప్పై ఒకటో తేదీ రాజమండ్రి దగ్గర ఈ బర్రెలు కొనడం జరిగింది. రాజమండ్రి దగ్గర జగ్గయ్యపేట మండలం కరకటపల్లి రాంబాబు dairyfarm దగ్గర తీసుకున్నాను. నా నా రాజా అన్న అనేసి వెళ్ళి రాజమండ్రి దాకా వస్తే అన్నయ్య తీసుకెళ్ళి రిసీవ్ చేసుకొని మంచిగా నాకు కావాల్సిన అనిమల్స్ తీసి పంపించాడు. నేను ముప్పై ఒకటో తారీఖు తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఒకటో తారీఖు మధ్యాహ్నము నైట్ డెలివరీ అయ్యి వచ్చిన తర్వాత చెప్పిన పాలు కూడా ఇస్తున్నాయి. మన క్లైమేట్ కూడా బాగా సెట్ అయ్యాయి. మేత తినడం కానీ దాన తినడం కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. చెప్పినన్ని పాలు కూడా కరెక్ట్గా ఇస్తున్నాయి. ఒకవేళ పాలు ఇకపోయినా అన్న రిటర్న్ చేసి ఇస్తానని చెప్పాడు. తీసుకున్న అనిమల్స్ ఇవే మనమే ఇది ఇవి ఇవే మనం తీసుకున్న అనిమల్స్ రెండు తీసుకున్న. ఇక్కడికి వచ్చి కూడా టెన్ డేస్ పై టెన్ డేస్ అవుతుంది. అన్ని అదే ఇక్కడికి వచ్చి కూడా టెన్ డేస్ అవుతుంది.
మేత తినడం కానీ దానా తినడం కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
లేదంటే ఆ సరౌండింగ్లో ఎవరైనా ఉంటే కనుక తన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్తో తనకు ఫోన్ చేసి ఎలా ఉన్నాయి మనోడు మనం పన్నెండు లీటర్లు పదమూడు లీటర్ల మధ్యలో అవుతాయమ్మా అని చెప్పాను. అతనికి ఇవ్వడం కూడా లక్ష ముప్పై వేల రేట్ల మీద ఇచ్చాను జత కూడా. అదే పాలు మిల్కింగ్ అవుతున్నాయి అన్నాడు. ఆల్రెడీ గేదెని అంతా కలిపి పది రోజులు అవుతుంది అంతే అతనికి డెలివరీ అయ్యి. మనం చూడి ఇచ్చాం, రొమ్ము రొమ్ముకి మైకి గ్యారంటీతో ఇచ్చాం అతనికి. రొమ్ము మయ ఎన్ని అలాంటి ఏమి లేవన్నా అందంగా డెలివరీ అయ్యి ఫ్రీగా ఉన్నాయి. మీరు చెప్పినట్టు పదమూడు లీటర్లు పన్నెండు లీటర్ల మధ్యలో అవుతాయి అన్నారు, అలాగే అవుతున్నాయి. అన్ని తిండి సౌకర్యం కానీ దానాలు కానీ అన్ని చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్పి వీడియోలో చెప్పాడు. ఆ వీడియో కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే సరుకు మొత్తం చూడండి, అన్ని హై క్వాలిటీగా పద్దెనిమిది లీటర్ల నుంచి పద్నాలుగు పదహారు రోజు మీద ఇచ్చి అన్ని కూడా ఫుల్ క్వాలిటీ ఎక్సలెంట్ వి షేపులు, చర్మం క్వాలిటీ కానీ స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ చాలా టాప్ లెవెల్లో ఉన్నాయండి. దింపు ఈ సరుకు మొత్తం కన్నాల సరుకు అండి. చూడండి రొమ్ము స్టైల్ కానీ చిన్న బుర్రలు కానీ ఆరు పళ్ళమే ఉందండి, రెండే పడ్డది. చూడండి మంచి క్వాలిటీ, వి షేప్ కానీ బ్లాక్ కలర్ కానీ అన్ని క్వాలిటీలు ఉంటాయి. చూడండి ఇది కూడా చూడండి నెంబర్ వన్ murra. చూడండి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. టైప్ కూడా చూడండి ఈ షేప్ ఒక వారం పడుతుంది డెలివరీ అవడానికి, మంచి హై క్వాలిటీ. ఇంకో ఇది కూడా చూడండి, ఇది పదహారు లీటర్ల కెపాసిటీ. చూడండి స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ ఎక్కడ మీరు నా వీడియోలో ఉన్న బరిని ఎక్కడ కూడా మీరు పేరెట్టడానికి సరిపోరు ఎవరు కూడా. క్వాలిటీ ఎలా ఉంటాయి. ఇక చూడండి బూరి గేదె మొన్న ముగ్గు తక్కువ మీద పెట్టాం దీన్ని. ఇప్పుడు చూడండి ఫుల్ క్వాలిటీ పద్నాలుగు లీటర్లు అవుతుందండి ఒరిజినల్ బూరి. పేట కూడా పది శాతం వస్తుంది. మంచి క్వాలిటీ, ఆరు పళ్ళ మీద ఉంది, నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇది కూడా చూడండి, ఇక పదిహేను రోజులు టైం ఉంది, పద్దెనిమిది లీటర్లు అవుతుందండి. ఫుల్ గ్యారంటీ ఇస్తాను. రొమ్ము కానీ మైక్ కానీ అన్నిటికి వచ్చే పదిహేను రోజులు టైం ఉంది దీనికి. పద్దెనిమిది లీటర్లు అవుతుంది చూడండి, full quality, number one skin quality కానీ అట్టర్ క్వాలిటీ కానీ వి షేప్ కానీ టైప్ కానీ చూడండి. ఇది కూడా చూడండి పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ. ఇది కూడా స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ చూడండి. ఇంకా పదిహేను రోజులు ఉంటుంది. నిన్నే లోడ్ దిగి మళ్ళీ కొద్ది నలతకున్న గేదెలన్నీ కూడా రెండు రోజులు పోతే ఇంకా చాలా టాప్ లెవెల్లో ఇది చూడండి. ఇరవై లీటర్ల capacity, full top of range. సన్న సన్న మోడల్ కానీ బుర్ర మోడల్ కానీ వి షేప్లు కానీ చూడండి టైపులు. ఎవరైనా సరే రైతు రైతు సోదరులకు అందరికీ ఒకటే చెప్తున్నాను, గేదెని ఎంచుకున్నప్పుడు మాత్రం బాగా అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఎంచుకోండి. చాలా మంది మా సైడ్ వ్యక్తులు లైన్ లైన్ చూపించేస్తున్నారు ఎప్పుడో ఐదేసి నెలలు ఆరేసి నెలల కింద గేదెల్ని. ఇప్పుడే రైతు సోదరులందరికీ మళ్ళీ చెప్తున్నా నేను, క్వాలిటీ ఎంచుకొని బర్రెని తీసుకోండి. నా దగ్గర కాదు ఎక్కడ తీసుకున్నా పర్లేదు. ఇదిగోండి క్వాలిటీ ఉండాలి ఎప్పుడు. బర్రె పద్ద పదహారు లీటర్లు చెప్తాం, పద్నాలుగు లీటర్లు గ్యారంటీగా వద్ది, ఫుల్ గ్యారంటీ. మళ్ళీ ఆ షేప్ కానీ వి షేప్ కానీ బ్లాక్ కానీ కలర్ కానీ టైపులు కానీ ఒరిజినల్ బండి అండి. త్వరగా యాక్టివేషన్ పద్నాలుగు లీటర్లు హామీగా అవుద్ది, పదహారు లీటర్ల కెపాసిటీ. అలాగే నేను ముందుగానే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా dairyfarmలో అనుభవం వ్యక్తులందరికీ చెప్తున్నాను, ఎవరికైనా సరే బర్రెలు తీసుకున్నప్పుడు బాగా అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి తీసుకోండి.
అంతేగాని అట్టలు లేకుండా కింద రొమ్ము స్టైల్ లేకుండా బండిల్లా బలాలు ఉన్న వాటిని వేసుకెళ్ళినా సరే మీకు ప్రయోజనం ఉండదండి. అవి మిల్కింగ్ ఉండవు, క్వాలిటీ కూడా ఉండదు. ఎప్పుడు కూడా జాతి గుడ్డ ఎప్పుడు జాతి గుడ్డే, ఎప్పుడు కూడా సరుకు ఎప్పుడు కూడా ఫుల్ క్వాలిటీ, కింద రొమ్ము మోడల్ అట్టర్ స్టైల్ ఇవన్నీ ఉంటేనే పిండుతాయండి. ఎప్పుడు కూడా ఫుల్ క్వాలిటీ ఉంటేనే పిండుతుంది ఏదైనా సరే. మంచి క్వాలిటీ ఉండాలి. ఇదిగోండి ఈ బార్ ఉండాలి, ఇరవై లీటర్ల కెపాసిటీ. ఆ బార్ చూడండి, పన్నెండు అడుగులు బార్ ఉంది. ఒక స్టైల్ చూడండి, రెండే పద్ధతి, ఎంత క్వాలిటీ ఉందో. వీ షేప్ కానీ క్వాలిటీ కానీ ఎంచుకునే పద్ధతి ఇది, రైతాంగం ఎంచుకునే పద్ధతి. ఒకవేళ ఎంత బారు మా భరాయించలేనప్పుడు చిన్నవి తీసుకోండి, కానీ అట్టర్ క్వాలిటీలు ఉన్నాయి తీసుకోండి ఏదైనా సరే. అలాగే మళ్ళీ మా dairyfarm పేరు చెప్తున్నాను. మా dairyfarm పేరు వచ్చి రాంబా dairyfarm అండి. నా పేరు వచ్చి రాజా, ఎప్పుడు అందరికీ తెలిసిందే. మా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటి రెండు మూడు తీసుకుంటే డీజిల్కి ఇవ్వాలా, ఐదు కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ఎక్కడైనా పర్లేదు, ఏ అడ్రస్ అయినా. అలాగే మా అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం మాది. ఎప్పుడు కూడా కొన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతున్న డైరీ ఇది, అందరికీ తెలిసిందే. ఎప్పుడు నలభై నలభై ఐదు యాభై సార్లు ఉంటాయి మా దగ్గర. ఫుల్ సరుకు అండి. నిన్న వచ్చింది, కర్నాల నుంచి వచ్చింది, haryana కర్నాల సరుకు. మా దగ్గర చూడు గేదె తీసుకుంటే రొమ్ముకి మైకి అన్ని గ్యారంటీ ఇరవై రోజుల దాకా. పాడి గేదె తీసుకుంటే మా రూమ్ అది ఉంది, మూడు రోజులు నాలుగు రోజులు ఉండి పాలు చూసుకుని దానిలో ఏం పెడతాం చూసుకుని తీసు తీసుకెళ్ళచ్చు. బలవంతకరం ఏముండదు, అన్నీ నచ్చిన తర్వాత డబ్బులు అది ఇచ్చి అప్పుడు తీసుకెళ్ళచ్చు. డోర్ డెలివరీ కూడా చేస్తాం. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కాల్లో చూపించి అన్నీ కూడా డోర్ డెలివరీ చేసినా సరే ఫుల్ గ్యారంటీ, మీకు అందులో డౌట్ ఏమి ఉండదు. ఉంటానండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.